నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 39వ వచనం. లూకా గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 39వ వచనం.
ఆ దినముల మరియ యూదా ప్రదేశంలో కొండ
ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండ సీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనము చేసెను.
ఒక ఊరికి జెకర్యా ఇంట్లో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము
ఎలిజబెత్తు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను.
వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
అంతటా ఎలిజబెత్తు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను?
నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించును?
ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. 45 కూడా చదవమ్మా.
ప్రభువు తెలియజేయించిన సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలాయెను.
ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే ముందు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది గనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పిల్లల విషయాల్లో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పిల్లల విషయాల్లో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంట జాగ్రత్తలు అని బైబిల్ గ్రంథంలో మనం 7 విషయాలు చూస్తే చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమయం సరిపోదు కాబట్టి 7 విషయాలు చూద్దాం. అందులోని మొట్టమొదటిగా లూకా గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 39వ వచనం నుంచి ఎన్నో వచనం వరకు మనకి ఇక్కడ కనబడుతుంది అని అంటే 45వ వచనం వరకు ఇక్కడ సందర్భం వాక్యం చదివే ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. అంటే ఇక్కడ ఎవరు కనపడుతున్నారు అని అంటే ఇద్దరు స్త్రీలు కనపడతారు. ఇద్దరు స్త్రీలు కనపడ్డప్పుడు మొట్టమొదటిగా ఇక్కడ ఎవరామె? ఎలిజబెత్ గారు, మరియా. ఎలిజబెత్ గారు దగ్గరకు వచ్చి మరియమ్మ గారు వందన వచనము చెప్పంగానే ఏం జరిగింది? గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసింది. అంటే మొదటిగా ఆ గర్భం ఉన్నప్పుడు, అంటే మన భాషలో ఏ భాష వాడతారు? కడుపుతో ఉన్నప్పుడు. గర్భం ధరించిన తర్వాత ఆ తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జాగ్రత్త తీసుకోవాలి. దేవుడు పిల్లల్ని ఇస్తున్నాడనంటే దేవుడు అసలు భూమి మీద మనిషిని, <laughs> మనిషి యొక్క విలువ మనిషికి అర్థం అవ్వట్లా. మనిషి యొక్క విలువ ఏంటో మనిషికి అసలు తెలియట్లేదు ఈ రోజున. దేవుడు మొత్తం మంచి మంచి అని దేవుడు చెబితే వ్యర్థం వ్యర్థమని మనిషి వ్యర్థంగా చేసుకుండు. మనిషి యొక్క విలువ ఏంటనంటే దేవుని స్వరూపం, దేవుని పోలిక మనిషి. ఆ మనిషిని దేవుడు ఏం చేశాడనంటే, ఇదిగో నా పోలిక నా స్వరూపం కాబట్టి నేను ఆ బిడ్డలను ఏం చేస్తున్నానంటే నేను కాపాడుతాను, నేను రక్షిస్తాను, నేను పోషిస్తాను అని దేవుడు చెప్పి ఉన్నారు. దేవుడు మనిషిని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. అలా విడిచిపెట్టకుండా దేవుడు ఏం చేసిండనంటే ఆ పురుషుణ్ణి స్త్రీని వారిద్దరిని జతపరిచిన తర్వాత వారిని ప్రేమించి వారికి ఏమిస్తుండో? గర్భఫలం. గర్భఫలం ఆయనిచ్చు బహుమానం. అంటే నీకు బహుమానం ఇస్తుండు దేవుడు, బహుమానం ఇచ్చిండు కాబట్టి ఆ బహుమానానికి మొట్టమొదటిగా చేయవలసిన విషయం ఏంటనంటే తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడు ఏం చేయాలి? జాగ్రత్త తీసుకోవాలి. అప్పటి నుంచే జాగ్రత్త తీసుకోవాలి. వినే విషయాల్లో, చూసే విషయాల్లో, మాట్లాడే విషయాల్లో, ప్రతి ఒక్క విషయంలో కూడా తల్లి అప్పుడే ఏం చేయాలి? జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు ఆ మరియమ్మ గారు వచ్చి వందన వచనం చెప్పంగానే ఎలిజబెత్ గారి కడుపులో ఉన్న శిష్యు యోహాను గారు ఏం చేశారు? గంతులేశారు. వందన వచనం వినంగానే. ప్రభు పేరట నువ్వు చేసేది, ప్రభు పేరట నువ్వు మాట్లాడేది ఏ ఒక్కటైనా చాలా పవర్ఫుల్ అయిన మాట అది. అర్థమవుతుందండి? అది వ్యర్థమైన మాట కాదు. ఆకాశం ఆలకించు, భూమి చెవి యొగ్గని దేవుడు ఏం పెట్టిండు? సాక్షులను పెట్టిండు. ఆ వందన వచనం వినంగానే కడుపులో ఉన్న శిశువు గంతులు వేసి అప్పుడు అలా విన్న ఆమె పరిశుద్ధాత్మతో నిండుకొనిదే ఏమని చెబుతుంది? స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును అని ఏమని చెబుతుంది. అక్కడ నుంచి వచ్చిన సందర్భాలు అవన్నీ చూసిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఆమె తర్వాత ఎవరు? ఎలిజబెత్ గారు. ఎలిజబెత్ గారు ఆ శిశువుకి జన్మనిచ్చింది. ఎవరు అతను అంటే యోహాను గారు. ఇప్పుడు యోహాను గారికి పేరు పెట్టే సందర్భంలోని ఆ జకరయ్య గారి నోరు అప్పటి వరకు ఏమైపోతుంది? మోగబోతుంది. తర్వాత ఎప్పుడైతే 56వ వచనం నుంచి ఉంటుంది, ఎప్పుడైతే యోహాను అని పేరు ఎప్పుడైతే రాస్తారో, ఎవరు రాస్తారు? ఎవరు పేరు వాళ్ళ పెట్టుండి వీళ్ళ పెట్టుండి, వాళ్ళు పెట్టాలి వీళ్ళు పెట్టాలి, వాళ్ళు చూడండి వీళ్ళు చూడండి అని అంటారు. పేరు ఎవరు పెట్టాలి? ఎవరు పెట్టాలి? ఇక్కడ సందర్భం ఇక్కడ ఎవరు చెప్తున్నారు? ఈ మొత్తం చదవండి, అక్కడ నుంచి మొత్తం చదివితే పేరు ఎవరు పెట్టారు? ఈ జకరయ్య గారు పెట్టారు. అంటే పిల్లవాళ్ళకి పేరు ఎవరు పెట్టాలి? తండ్రి పెట్టాలి. జకరయ్య ఎప్పుడైతే యోహాను అని రాసిండో అప్పుడే ఏమైండు? ఆయన నోరు తెరవబడింది. తెరవబడిన తర్వాత అక్కడ అందరూ కూడా ఏమైపోతారు? ఆశ్చర్యపోతారు అనమాట. ఆశ్చర్యపడిన తర్వాత అక్కడికి వచ్చిన జనం, ఇతనే ఈ విధంగా ఉండగదా, ఇంత భయభక్తులు కలిగి దేవుని పట్ల ఉండగదా అక్కడికి వచ్చిన వారు అనుకుంటారు. ఇప్పుడు పెరుగుతున్న ఈ శిశువు ఏమైతురు? ఇప్పుడు ఏమైతురు? ఏమనుకుంటున్నారు? ఆ వచనం చూడండి, ఎక్కడ నుంచి అని అంటే 66 నుంచి చూడండి.
ప్రభువు హస్తము అతనికి తోడై ఉండెను కనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఏలాంటి వాడు అని వాటిని మనసులో ఉంచుకుని
ప్రభు హస్తము అతనికి తోడై ఉండెను గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునని వాటిని మనస్సులో ఉంచుకొనిరి. చూశారండి, ఈ బిడ్డ ఎలాంటి వాడైతురు అని ప్రజలు ఏం చేస్తారు? మనసులో పెట్టుకుంటారు. అంటే ఒక బిడ్డ ఎవరు ఒక మన ఇంటికి వచ్చారనుకోండి, ఎక్కడైనా ఒక వస్తువు తీసే వస్తువు ఆడ ఉంది, ఒక పెన్ను ఉంది, ఈ పిల్లవాళ్ళు ఆడుకోవడానికి వచ్చి ఆ పెన్ను తీశారనుకోండి, సడన్గా అటు నుంచో ఇటు నుంచో ఎటు నుంచో ఎవరో పెద్దవాళ్ళు చూశారనుకో, ఈ పెన్ను తీసి చక్కగా జేబులో పెట్టుకొని పోతున్నాను అనుకో, ఏమంటారు? ఈడు ఎదిగినాకుంది ఏమైతురు? దొంగ దొంగ అయితురు అంటారు. అలాగే పిల్లవాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ పెద్దవాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? గమనిస్తూ ఉంటారు. అలాగే యోహాను గారి విషయంలో కూడా ఏం జరిగింది? ఈ పిల్లవాడు ఏమైతురోనని ఆలోచిస్తూ వచ్చారు. ఒకటి, తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లోని మొట్టమొదటిగా ఇప్పుడు ఇక్కడ మనకి తల్లిదండ్రులు ఇద్దరూ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, తల్లి గర్భం ధరించినప్పుడు, కడుపుతో ఉన్నప్పుడు చూసే విషయాలు, మాట్లాడే విషయాలు అవన్నీ జాగ్రత్త తీసుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత వారు అదే విధానంగా వస్తూ ఉంటారు. ఆ తర్వాత తండ్రి ఏం చేయాలి? పుట్టిన కాడి నుంచి కూడా పిల్లల విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలి. ఒకటే, వాళ్ళు నువ్వు వాళ్ళకి ఎన్నన్నా చెప్పు, వాళ్ళు ఏం గమనిస్తూ ఉంటారంటే, ఒకటి నువ్వు గద్దించే గద్దింపు, నీ కోపం, అర్థమైందండి? అదే నీ ఆనందం, వాళ్ళు అదే మనసులో పెట్టుకుంటారు. తర్వాత యోహాను గారు రాసిన సువార్త ఇక సందర్భం చదివితే ఈ చాలా టైం అయిపోయింది, చెబుతాను చూడండి. యోహాను సువార్త 9వ అధ్యాయం 1, 9వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. ఆ వచనాల్లో లేకపోతే చదవండిలే, చదివితేనే మీకు అర్థమవుతుంది.
ఆపేదెవడు, అంతమొందించేదెవడురా? పట్టి దూసినా కన్నెర్ర చేసినా కొరడాలు పట్టి.